ఆదికాండం 2వ అధ్యాయం 15వ వచనంలో ఇలా రాయబడింది. దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను అని రాయబడింది. కాచుట అనేటువంటి ఈ పదం గురించి మనం ఆలోచన చేస్తే, కాచుట అనే పదానికి హెబ్రీ భాషలో షమార్ అనే పదం ఉపయోగించబడింది. ఈ పదానికి ఒక్కొక్క సందర్భంలో ఒక్కో రకమైన అర్థం ఉంది. ఒక్కొక్క సందర్భంలో ఒక్కో రకమైనటువంటి అర్థాన్ని మనం చూడొచ్చు. ఒక 8 రకాల అర్థాలు ఈ పదానికి ఉన్నాయి. మనం ఒక్కొక్కటిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటిది, కాచుట అంటే అర్థం ఏంటంటే శ్రద్ధ తీసుకొనుట. కాచుట అంటే శ్రద్ధ తీసుకొనుట అని అర్థం. ఈ సందర్భంలో అనగా ఆదికాండం 2వ అధ్యాయం 15వ వచనంలో ఇదే విధమైనటువంటి అర్థం మనకు కనబడుతుంది. దేవుడు ఆదామును ఆ తోటలో ఉంచాడు. ఎందుకోసం అంటే తోటను కాయడానికి. కాయడం అంటే భావం ఏంటి? తోట విషయంలో ఆదాము శ్రద్ధ తీసుకోవాలి. రాజుల 2వ గ్రంథం 22వ అధ్యాయం 14వ వచనాన్ని చూస్తే, ఈమె వస్త్రశాలకు అధికారియగు హర్షషుకు పుట్టిన తిక్వాకు కుమారుడైన షల్లూముకు భార్య అయి యెరూషలేములో 2వ భాగమందు కాపరస్తురాలై ఉండెను అని రాయబడింది. హర్హషు అనేటువంటి ఈ వ్యక్తి వస్త్రశాలకు అధికారి అని రాయబడింది. వస్త్రశాలకు అధికారి. దీన్నే ఇంగ్లీష్లో ఎలా చెప్పారో తెలుసా? కీపర్ ఆఫ్ the wardrobe అని చెప్పబడింది. కీపర్ ఆఫ్ the wardrobe అంటే ఇక్కడ ఈయన చేసే పనేంటి? అక్కడున్నటువంటి వస్త్రాలను జాగ్రత్తగా ఆ వస్త్రాల విషయంలో శ్రద్ధ తీసుకునేవాడుగా ఉంటాడు. సో ఆయన చేసే పనిని గుర్చి ఈ పదం ఇక్కడ ఉపయోగించబడింది. అంతేకాదు, యోబు గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనానికి వస్తే, అందుకు యెహోవా, అతడు నీ వశమున ఉన్నాడు, అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చెను అంటున్నాడు. ఇక్కడ సాతానుతో దేవుడు చెప్తున్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఏం చెప్తున్నాడు? యోబు విషయంలో సాతానుతో దేవుడు ఈ మాట చెప్తున్నాడు, అతని ప్రాణం మాత్రము ముట్టవద్దు అని సాతానుకు చెప్పడంలో దేవుని ఉద్దేశం ఏంటి, దాని భావం ఏంటి అంటే, యోబు ప్రాణం విషయంలో సాతాను శ్రద్ధ తీసుకోవాలని దేవుడు సాతానుకు ఆజ్ఞాపించాడు. తోట విషయంలో శ్రద్ధ తీసుకోమని ఆదాముకు చెప్పి ఆదామును ఆ తోటలో ఏర్పాటు చేసిన దేవుడే యోబు యొక్క ప్రాణం విషయంలో శ్రద్ధ తీసుకోమని సాతానుకు ఆజ్ఞాపించడాన్ని మనం ఇక్కడ చూడొచ్చు.
అంతేకాకుండా కీర్తనల గ్రంథం 121వ కీర్తన 4వ వచనంలో ఇలా రాయబడింది, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. అంటే దేవుడు మనలను కాపాడేవాడు అని వచనం తెలియపరుస్తుంది. అనగా దేవుడు మన పట్ల శ్రద్ధ కలిగిన వాడు, శ్రద్ధ తీసుకునేవాడు అని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మనలను కాపాడే క్రమంలో మన భద్రత విషయంలో ఆయన శ్రద్ధ తీసుకునేవాడై ఉన్నాడు, శ్రద్ధ తీసుకునేవాడై ఉంటాడు. ఇంతకు ముందు ఆ విధంగా ఉన్నాడు, ఇక ముందు కూడా ఆ విధంగా ఆయన మనతో ప్రవర్తించేటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు మనలను కాపాడుతూ మన విషయంలో ఆయన శ్రద్ధ తీసుకుంటూ మన చేతికి లేదా మనము కాపాడునట్లు లేదా శ్రద్ధ తీసుకోమన్నట్టు దేవుడు వేటిని అప్పగించాడో వాటి విషయంలో దేవుని పట్ల కృతజ్ఞతా భావం కలిగినటువంటి వారమై శ్రద్ధను కనపరిచే వారంగా మనమందరము ఉండవలసి ఉంది. దేవుడే మన పట్ల శ్రద్ధ తీసుకోకపోతే మన జీవితాలు ఈ రీతిగా కొనసాగే అవకాశం లేదు. దేవుడు మన పట్ల శ్రద్ధ తీసుకుని మన ప్రాణం విషయంలో, మన యొక్క అవసరాల విషయంలో మనలను కాపాడేవాడుగా, సమకూర్చేవాడుగా ఉంటున్నాడు కనుక దేవుడు మన చేతి కిందకు మనము శ్రద్ధను కనపరుచున్నట్లు ఏం అప్పగించాడో, ఇక్కడ ఆదాముకి తోటను అప్పగించాడు, మరి మనకేం అప్పగించాడు? మనకు అప్పగించినటువంటి వాటి విషయంలో మనము శ్రద్ధను కనపరుస్తూ జీవించే వారమై ఉండాలి. ఈ మాటలు వింటుండగా ఆలోచించాల్సింది ఏంటంటే, దేవుడు నీ చేతికి అప్పగించిన దాని విషయంలో శ్రద్ధను కనబరుస్తున్నావా? దాని విషయంలో శ్రద్ధను కనబరిచి నడుచుకునే వ్యక్తిగా ఉంటున్నావా అనేది ఆలోచన చేసుకుని ఈ రోజు నుండి అయినా ఆ విధంగా చేయడానికి తీర్మానం చేసుకుందాం. రెండవ భావం ఏంటంటే, కాచుట అంటే రెండవ అర్థం జాగ్రత్తగా కనిపెట్టుట. సమూయేలు మొదటి గ్రంథం 26వ అధ్యాయం 15వ వచనాన్ని చూస్తే, అందుకు దావీదు, ఈ వచనంలో దావీదు మాట్లాడుతున్నాడు, నీకు యజమానుడగు రాజునకు నీవెందుకు కాపు కాయకపోతివి? అబ్నేరు అనే వ్యక్తి సౌలు విషయంలో జాగ్రత్తగా కనిపెట్టక పోవడాన్ని బట్టి దావీదు ఈ మాటలు మాట్లాడుతున్నాడు. అంటే అబ్నేరు సౌలునకు కాపు కాయడంలో విఫలం చెందాడు, విఫలమయ్యాడు. సౌలు దగ్గరకు దావీదు మరొక స్నేహితుడు వచ్చి మరలా వెనక్కి తిరిగి వెళ్ళారు. కానీ ఆ వచ్చి వెళ్ళిన సంగతి కూడా ఈ అబ్నేరుకు తెలియదు. కాబట్టి దావీదు దూరంగా వెళ్ళి దాన్ని జ్ఞాపకం చేస్తూ దావీదు ఈ మాటలు అంటున్నాడు, నువ్వెందుకు కాపలా కాయలేదు? ఇక్కడ కావలి కాయడం అంటే ఏంటి? ఇక్కడ కావలి కాయడం అంటే, కాపు కాయడం అంటే జాగ్రత్తగా కనిపెట్టడం.
జాగ్రత్తగా కనిపెట్టడం. శత్రువు లోనికి రాకుండా, అపాయము సంభవించకుండా జాగ్రత్తగా కనిపెట్టడమై ఉన్నది. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనంలో కూడా ఈ యొక్క సందర్భాన్ని మనము చూడొచ్చు. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. హన్నా విషయంలో ఈ మాటలు చెప్పబడ్డాయి. హన్నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే హన్నా నోటిని ఏలీ కనిపెడుతూ ఉన్నాడు. సో ఆమె ఏం చేస్తుంది అనేదాన్ని ఈయన జాగ్రత్తగా కనిపెడుతున్నవాడుగా ఉన్నాడు. సో రెండో భావం ఏంటంటే, కాయడం అంటే జాగ్రత్తగా కనిపెట్టడం, ఒక రకంగా వాచ్మెన్ డ్యూటీ అనుకోవాలి. సో మనము దేవుడు మనకిచ్చిన వాటి విషయంలో జాగ్రత్తగా కాచుకునే వారంగా మనము ఉండాలి. మూడవ సందర్భం, మూడవ అర్థాన్ని మనము ఆలోచన చేస్తే, కాయడం అంటే గైకొనడం అని అర్థం. కాయడం అంటే గైకొనడం. ఆదికాండం 17వ అధ్యాయం 9వ వచనం చూస్తే, మరియు దేవుడు నీవును నీవు మాత్రమే గాక నీ తర్వాత వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను. 18వ అధ్యాయం 19వ వచనం, ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయనట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాననెను. అబ్రహాము విషయంలో దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము, ఆలోచన ఈ వచనాల్లో వెల్లడవుతూ ఉంది. అబ్రహాము తాను తన యొక్క సంతతి వారు, తన తర్వాత ఉండేటువంటి వారందరూ దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకునేటట్టుగా చేయవలసిన వాడై ఉన్నాడు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఇక్కడ కాయటం అనే సందర్భం ఎలా అమర్చబడుతుంది, ఎలా సరిపోతుంది అని మనం ఆలోచన చేస్తే, అబ్రహాము యొక్క సంతతి వారు దేవుని మార్గాన్ని గైకొనేటట్టుగా అబ్రహాం శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళు ఆ విధంగా నడుచుకుంటున్నారో లేదో అనే విషయాన్ని జాగ్రత్తగా కనిపెట్టేటువంటి వాడుగా అబ్రహాము ఉండాల్సి ఉంది. ఆ బాధ్యత ఆయన మీద ఉంది. ఆ విషయాలు ఆయన బోధించాలి. బోధించిన తర్వాత ఆ మార్గంలో వారు నడుస్తున్నారా లేదా అనే విషయాన్ని జాగ్రత్తగా కనిపెట్టేటువంటి వాడుగా అబ్రహాం ఉండాలి. అయితే జాగ్రత్తగా గమనించండి, ఇది అబ్రహాం ఒక్కడికే కాదు, ప్రతి తండ్రి మీద ఉన్న బాధ్యత ఇది.
ప్రతి తల్లి మీద ఉన్నటువంటి బాధ్యత ఇది. ప్రతి సేవకునికి వర్తించే విషయం ఇది. కొన్ని మాటలు మనం చెప్పి వదిలేయటం కాదు, కానీ మనం చెప్పిన ఆ మాటల ప్రకారంగా మన పిల్లలు నడుస్తున్నారా లేదా, ఆ మార్గంలో వారు కొనసాగుతున్నారా లేదా అని పరిశీలించాలి. వారు కొనసాగునట్లు శ్రద్ధ తీసుకోవాలి. కొనసాగుతున్నారా లేదా అనే దాని గురించి మనం జాగ్రత్తగా కనిపెట్టే వారమై ఉండాలి. జాగ్రత్తగా కనిపెట్టాలి. వారు ఆ విధంగా కొనసాగలేకపోతూ ఉంటే వారిని ఆ రీతిగా నడిపించడానికి మనము ప్రయాసపడే వారంగా కూడా ఉండాలి. సో మనం దేవుని మార్గంలో కొనసాగుతూ మన కుటుంబాలు దేవుని మార్గాన్ని అనుసరించి నడుచుకుంటున్నాయో లేదో అనే విషయాన్ని కనిపెట్టవలసిన బాధ్యత, ఇంకా చెప్పాలంటే కాయవలసిన బాధ్యత మన మీద ఖచ్చితంగా ఉంది. నాలుగవ విషయం, కాయడం అనంటే శ్రద్ధగా పనిచేయడం. నాలుగవ విషయం, కాయడం అంటే శ్రద్ధగా పనిచేయడం. సంఖ్యాకాండం 23వ అధ్యాయం 12వ వచనం. అందుకు అతడు, యెహోవా నా నోట ఉంచిన దాన్ని నేను శ్రద్ధగా పలకవద్దా అని ఉత్తరం ఇచ్చాను. బిలాం ఇక్కడ అంటున్నాడు, దేవుడు తనకిచ్చిన దాన్ని శ్రద్ధగా పలకాలి అని తెలియపరుస్తున్నాడు. సో ఇంతకు ముందు మనం తెలుసుకున్న మాటను బట్టి చూస్తే కాయడం అంటే శ్రద్ధ తీసుకోవడం అన్నాను. ఇక్కడ శ్రద్ధగా పని చేయడం, వ్యత్యాసాన్ని గమనించండి. అది శ్రద్ధ తీసుకోవడం, ఇక్కడ శ్రద్ధగా పని చేయడం. ఐదవదిగా కావలి వాని వలె పని చేయటం. న్యాయాధిపతుల గ్రంథం 1వ అధ్యాయం 24వ వచనం చూస్తే, ఆ వేగులు వారు ఆ పట్నం నుండి ఒకడు వచ్చుట చూచి, నీవు దయచేసి ఈ పట్నములోనికి వెళ్ళు త్రోవను మాకు చూపిన యెడల మేము మీకు ఉపకారము చేసేదమని చెప్పిరి. ఈ వేగులు వారు, వాళ్ళకు ఒక పని అప్పగించబడింది. వేగులు వారికి వారికి అప్పగించబడినటువంటి పనిని నెరవేర్చేటువంటి క్రమంలో వాళ్ళు ఎట్టున్నారంటే కావలి వారిలాగా పనిచేశారు. చూడండి, ఒకడు వచ్చుట చూచి దయచేసి ఈ పట్టణంలోకి వెళ్ళే త్రోవను మాకు చూపిన యెడల మేము మీకు ఉపకారం చేస్తామని వారితో మాట్లాడుతున్నాడు. సో శ్రద్ధ తీసుకోవడం మాత్రమే కాకుండా కావలి వారు పనిచేసినట్టుగా, ఒక వాచ్మెన్ పనిచేసినట్టుగా పనిచేయడం అనేది కాయటంలో భాగం. నెక్స్ట్ ఆరవ అర్థాన్ని మనం గమనిస్తే ఆదికాండం 37వ అధ్యాయం 11వ వచనం. అతని సహోదరులు అతని యందు అసూయపడిరి. ఎవరి గురించి ఈ మాటలు చెప్పబడ్డాయంటే యోసేపు అనే వ్యక్తి గురించి ఈ మాటలు చెప్పబడ్డాయి. అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకొనెను. అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకొనెను. ఈ మాట గమనించండి. యోసేపు చెప్పిన కలలను బట్టి యోసేపు అన్నలు యోసేపు మీద అసూయపడ్డారు. కానీ యోసేపు చెప్పిన కలలు విన్న తర్వాత యాకోబు కూడా యోసేపును గద్దించాడు. గద్దించినప్పటికీ యోసేపు చెప్పిన కలలు ఆయన జ్ఞాపకం ఉంచుకున్నాడు. ఇక్కడ జ్ఞాపకం ఉంచుకోవటం అంటే ఏంటి? అది కూడా కాయడం కిందకే వస్తుంది. జ్ఞాపకం ఉంచుకోవడం ఏంటి అంటే కాయడం కిందకే వస్తుంది. అంటే ఇప్పుడు దేవుడు మనకిచ్చిన దాన్ని కాయడం అని అంటే దాని విషయంలో దేవుడు మనకు తెలియజేసిన విషయాల్లో జ్ఞాపకాన్ని కలిగి ఉండటం. చాలా సింపుల్గా చెప్తాం మనం ఈ మాట, మర్చిపోయాను నేను, ఒక్క మాటతో పోయిద్ది అనమాట. ఎంత పెద్ద తప్పు చేసి కూడా, ఎంత పెద్ద పొరపాటు చేసి కూడా సింపుల్గా ఒక్క మాట మర్చిపోయాను నేను అంటే అయిపోద్ది. కాయడం అంటే జ్ఞాపకం ఉంచుకోవడం. జ్ఞాపకం ఉంచుకోవడానికి అంటే నీ మనసుకి కావలి ఉంచుకోవటం. ఒక రకంగా చెప్పాలంటే ఇది నేను మర్చిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? అదే రాసుకోవటం కావచ్చు, రిమైండర్స్ పెట్టుకోవటం కావచ్చు, ఏమైనా కానీ దాన్ని మనసులో జ్ఞాపకం ఉంచుకోవడం. దేవుని వాక్యాన్ని మన మనసులో మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అదొక రకంగా దేవుని వాక్యాన్ని కాచుకోవటం. ఏడవ విషయం, ఆదికాండం 41వ అధ్యాయం 35వ వచనం. రాబోవు ఈ మంచి సంవత్సరములలో దొరుకు ఆహారమంతియు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారమునకై భద్రము చేయవలెను. ఏడవదిగా కాయడం అంటే అర్థం దాచడం. ఏడవదిగా కాయడం అంటే అర్థం దాచడం. ఆహారము కొరత ఏర్పడకుండా ఉండే నిమిత్తం ఐగుప్తు దేశంలో అధికారిగా చేయబడిన యోసేపు ఏం చేశాడంటే, పంట సమృద్ధిగా పండిన సంవత్సరాల్లో దాన్ని ఆయన భద్రం చేశాడు. ఇప్పుడు కాపలా గాయటం అంటే జాగ్రత్తగా దాన్ని దాచిపెట్టడం. ఆయన భద్రం చేశాడంటే దాన్ని దాచిపెట్టాడు. భద్రం చేయడం, దాచిపెట్టడం అనే పదాలు కావలి కాసే ప్రక్రియ గురించి మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాటి విషయంలో మనము ఈ కావలి కాసేటువంటి వారంగా ఉంటున్నామా? దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి మాటలు, తెలియపరుస్తున్నటువంటి వాక్య సత్యాలు జాగ్రత్తగా దాచుకుంటున్నామా? దాచుకోవటం అంటే ఏంటి? రాసుకోవడం ఒక రకంగా దాచుకోవటం, మనసులో జ్ఞాపకం ఉంచుకోవడం ఇంకొక రకంగా దాచుకోవటం, లేదా రికార్డింగ్ ఆప్షన్స్ ఉంటే వాటిని ఆ రీతిగా రికార్డ్ చేసి పెట్టుకోవటం ఒక రకంగా దాచుకోవటం.
దేవుడు మనకిచ్చేటువంటి ధనం విషయంలో కావలి వాళ్ళంగా మనం ఉండాలి, కాచే వారంగా ఉండాలి. ఉన్నదంతా ఖర్చు పెట్టుకోవటం కాకుండా కొంత దాచుకునే వారంగా ఉండాలి. ఇక ఆఖరి మాట ఎనిమిదవదిగా, కావలి కాయడం అంటే అనుసరించడం అని అర్థం. కీర్తనల గ్రంథం 31వ కీర్తన 6వ వచనం చూస్తే, నేను యెహోవాని నమ్ముకొని ఉన్నాను, వ్యర్థమైన దేవతలను అనుసరించు వారు నాకు అసహ్యులు. అంటే వ్యర్థమైనటువంటి వాటిని అనుసరించకుండా, వాటి వెంబడి పరిగెత్తకుండా ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని మనము జీవించాలి. దేన్ని అనుసరిస్తున్నామో అనేది మనం ఆలోచన కలిగి ఉండాలి. దేవుడు మనలను కాచేవాడుగా ఉన్నాడు. మనము కావలి కాయడానికి ఆయన మనకు కొన్ని అప్పగించాడు. ఆదాము గారి విషయంలో ఆదాముకు ఒక తోటనిచ్చాడు. ఈరోజు మనకు దేవుడు ఏమి ఇచ్చాడు? దేవుని వాక్యం ఇచ్చాడా? ధనాన్ని ఇచ్చాడా? కుటుంబాన్ని ఇచ్చాడా? జ్ఞానాన్ని ఇచ్చాడా? ఏమి ఇచ్చాడు? దేవుడు ఇచ్చినటువంటి వాటి విషయంలో కావలి వారి వలె కాచే వారంగా మనం ఉండాలి. సో దేవుడు మనకు అనుగ్రహించినవి ఏం అప్పగించాడంటే, ఈ అప్పగించిన వాటిలో ధనం ఉండొచ్చు, భవిష్యత్తులో అవసరమయ్యే కొన్ని విషయాలు దేవుడు మనకు అప్పగిస్తాడు. భవిష్యత్తులో అవసరమయ్యే సంగతులు దేవుడు కొన్ని మనకు అప్పగిస్తాడు. వాటి విషయంలో మనం కాచే వారంగా ఉండాలంటే వాటిని జ్ఞాపకం ఉంచుకోవాలి, దాచిపెట్టాలి, వాటిని మనం అనుసరించాలి, తర్వాత తరానికి నేర్పించాలి. కుటుంబాన్ని ఆత్మీయంగా నడిపించేటువంటి బాధ్యత కావచ్చు, దాని విషయంలో కాచేవారంగా మనం ఉండాలి. కావలి వానిలాగా చేసే ఉద్యోగం కావచ్చు, అది ఏదైనా శ్రద్ధగా మనము చేసేవారంగా ఉందాం. ఈ మాటలు వింటుండగా దేవుడు మీతో మాట్లాడితే, కాచే పనిలో ఇంతవరకు మీరు ఎలా ఉన్నారో, కాయడం అనే ఈ పదానికి ఉన్న భావం ఏంటో, ఈ 8 రకాల అర్థాలు మీ జీవితంతో ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడుతుందో పరిశీలన చేసుకొని ప్రభు సన్నిధిలో ఇది మొదలుకొని దేవుడు కోరుకున్న పద్ధతిలో ఆయన కోరుకున్న కావలి వారి వలె ప్రవర్తించుటకు తీర్మానం చేసుకునేటువంటి వారంగా ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, మా అందరి జీవితాల్లో మమ్మలను కాచేవారుగా మీరున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాం. మీరు కాచేవారుగా ఉంటూ మేం కూడా ఆ ప్రక్రియలో భాగం అవ్వాలని మా చేతికి కొన్ని మీరు అప్పగించారు. మా చేతికి మీరు ఏమేమి అప్పగించారో అది కుటుంబమైనా, ధనమైనా, భవిష్యత్తుకు అవసరమయ్యే విషయాలైనా, ఏమేమి మీరు మా చేతికి అప్పగించారో వాటి విషయంలో మేము కాచేవారంగా శ్రద్ధగా పనిచేసే వారంగా, శ్రద్ధ తీసుకునే వారంగా, జాగ్రత్తగా కనిపెట్టే వారంగా, మా కుటుంబాలు ఆత్మీయమైన మార్గంలో కొనసాగునట్లు మేము మా కుటుంబాలను ప్రోత్సహించే వారంగా, మా యొక్క ఆత్మీయ జీవితాల్లో ప్రభువా మేము మీరు కోరుకున్న స్థానంలో పనిచేసే వారంగా, నీ విషయాలు జ్ఞాపకం ఉంచుకునే వారంగా, మాకు అవసరమైనటువంటి భవిష్యత్ అవసరాల నిమిత్తమై ఈరోజు మాకు దొరికిన దాన్నంతా వ్యర్థం చేసుకోకుండా జాగ్రత్తగా దాచే వారంగా, నీ మార్గాన్ని అనుసరించి నడిచేటువంటి వారంగా ఉండుటకు సహాయం చేయండి. ఈ మాటల ద్వారా ఎవరు పురుకొల్పబడి ప్రోత్సహించబడి ఇది మొదలుకొని మీరు కోరుకున్న రీతిలో కావలి వారి వలె ప్రవర్తించాలని ఇష్టపడుతున్నారో వారందరికీ నీ గొప్ప కృపను అనుగ్రహించి సన్మార్గంలో వారు నడుచుకున్నట్లు బలపరచమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసిన స్థానంలో కాచే పనిలో సమర్థవంతంగా కొనసాగునట్లు సహాయం చేయునుగాక. ఆమేన్.